Hi friends, welcome back our YouTube channel. నేను మీ పుష్ప, పుష్ప ఆర్వి. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి వరలక్ష్మీదేవి విశిష్టత. అయితే మన వరలక్ష్మీదేవిని శ్రేయస్సు దేవతగా కూడా పూజిస్తారు. ఈ వరలక్ష్మీ మాతను లక్ష్మీదేవిగా కూడా పూజిస్తారు. ఈ శ్రావణ మాసంలో అయితే మరీ ముఖ్యంగా పూజిస్తారు. శుక్రవారం నాడు వరలక్ష్మి పేరుతో వ్రతం కూడా చేస్తారు. భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. వరలక్ష్మీదేవిని సంపద ఇచ్చే, ఐశ్వర్యం ఇచ్చే, శ్రేయస్సు, అష్ట ఐశ్వర్యాలు ప్రసాదిస్తుందని నమ్ముతారు. వరలక్ష్మి వ్రతం స్త్రీలకు ఎంతో ముఖ్యమైనది. కుటుంబంలో తమ సభ్యుల కోసం ఆచరించే వ్రతం ఇది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ వ్రతం ఆచరిస్తారు. వరలక్ష్మి వ్రతం ముఖ్యంగా శుక్రవారం నాడు చేస్తారు. అయితే స్త్రీలు తమ ఇంటిని శుభ్రం చేసుకొని కలశ స్థాపన చేసి అనేక పూజా ద్రవ్యాలతో పూజిస్తారు. భక్తులు ఉపవాసం కూడా ఉంటారు. ఈ వరలక్ష్మి వ్రతం స్త్రీలకు ఎంతో ముఖ్యమైనది. శుక్లపక్షంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుతారు. ఈ వరలక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క భార్య, వరాలిచ్చే దేవతగా కొలుస్తారు. సో ఇది ఫ్రెండ్స్ వరలక్ష్మీదేవి యొక్క విశిష్టత. ఈ టాపిక్ మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to everyone.